నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నా నాకు తెలుసు చాలా డిటమిన్గా హ కోస్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమెస్టర్లోనే తెలుసుపోయింది నాన్నా నేను కనీసం పాస్ కూడా అవ్వనా అని సారీ నాన్నా నా వల్ల నీలో డిస్ అపాయింట్మెంట్ చూడటానికి నా నేనే చచ్చిపోయో ఆర్కిటెక్చర్ కాకపోతే ఇంకోటి ఏదో చేసుకో దానికి చచ్చిపోతావా నువ్వు నా ప్రాణమే సారీ నన్నా చూడు అమ్మ కాల్ చేస్తుంది అయ్యో అదేంటి అదేంటిమని ఈ మాత్రం దానికే దూకేస్తానంటే ఎలాకమ్మా యాయ్య అనుకో మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావు హ్యాపీ ఓకే ఓకే ఈ వీడియోకి యాక్టింగ్ కోరిసింది సార్ గొప్ప నటు అవుతుందిరా ఖచ్చితంగా ఏమండి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో సరే పదండి సార్ కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కసాంధ్రాలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి ప్రాంతమా సార్ నాకు తెలిసిన ఒక ప్రాంతం ఉంది సార్ అంటే వేరే చోటు నేను ఇక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేస్ గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ ఇద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పారంటే సైడ్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యమైపోవాలి నా పరుగు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రా మీలో ఒక చిన్న స్టైల్ ఉంటుంది కదా ఆ స్టైల్ మీరు నన్ను గైడ్ చేస్తే ఐ మీన్ బూస్ట్ రోజు ఎలాగైనా సరే ఆ అమ్మాయి నేను ప్రపోజ్ చేస్తాను సార్ శ్రీకృష్ణుడు కూడా మహాభారతంలో ఉన్నారంటే క నాలో ఉన్న మగసింహం లేస్తా बम दिया ओह माय गॉड सारा ऑलरेडी ना पर मिले उनारो उन एस्प्रेसो डिस्पोजेबल अब नो कैफे नो स्टेमा सर्वेजा हां रे किशोर बस रे किशोर एकडे दिसको चरो इकडे कॉफी दोरकदंट यू वांट टू सिट आई विल सिट मी फ्रेंड ने इकडे चाला सारा चूसानु मी तेलस कदा ఇక్కడ కాఫీ ఉండదని మీరు కూడా మీరు తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకో ప్రతిపాదన పెట్టచ్చా ప్రతి పాదన ప్రపోజల్ పెట్టండి సార్ పెట్టండి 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 మంచి జీతం ఇస్తాను రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి ఎక్స్క్యూజ్ మీ ఆహా మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా కిషోరా ఎస్ మ్యామ్ ఇస్ ఎ పర్ఫెక్ట్ జెంటిల్మెన్ ఇన్ ఫ్యాక్ట్ ఇస్ ఎ కోల్డ్ బ్లడెడ్ ఇంకెక్కడికైనా వెళ్దాం స్పష్టంగా వివరిస్తా సో లెమీ గెట్ ది స్ట్రీట్ నేను టూ వీక్స్ కి నీ గర్ల్ ఫ్రెండ్ గా యాక్ట్ చేసి మీ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాలి అండ్ పెళ్లి రోజు అప్స్కాండ్ అయిపోవాలి తప్పు కదా తప్పు కాదు తప్పదు ఎవరైనా నన్ను కలవడానికి వచ్చినా కూడా బయట అవుట్ హౌస్ లో కలుస్తాను ఇప్పుడు ఎవరో వచ్చినా ఇంట్లో ఉంటానంటే నా వల్ల కాదు యువ్ నెవర్ బీన్ ఇన్ లవ్ ఐ డోంట్ ఫాల్ ఇన్ లవ్ ఐ ఓన్లీ మేక్ లవ్ ఒక పూట భోజనం కోసం వ్యవసాయం చేయలేదు అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను బై ద వే వాట్ యు థింక్ ఐ యామ్ అ హుక్క వాళ్ళే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ద డీల్ నువ్వే చెప్పు

పాత చింతపండు ఉంటేనే పులుపు బాగుంటుంది మీ అందరికీ శుభవార్త రెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మరి ఇప్పటివరకు వరకు చెప్పలేదేంట్రా దీనికి కూడా తెలిసి ఉంటుంది మాకు చెప్పవా నువ్వు అదేంటన్నయ్య నాకు కూడా చెప్పాలనిపించలేదా నీకెందుకు చెప్పాలి ఎవరికి ఓటేశా మీకు చెప్తే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని గొడవ పెడతారని చెప్పలేదు నేను అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అందుకే కానీ ఇప్పుడు చెప్తున్నానంటే రే రెండేళ్ల నుంచి అంటున్నావు కొంపదేశి కిషోర్ కాదు కదా అమ్మాయే కదా నువ్వు ఊరుకు స్వర్నా నాన్న తెలుగు అమ్మాయే కదా అమ్మాయి ఎలా ఉంటుంది ఎక్కడ ఏంటో

వాళ్ళ కోసం డ్రామా చేస్తున్నాను మీ ఫ్యామిలీని ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు వదిలి నేను చూసుకుంటాను Uh, excuse me, you g just coming. You should wear it in the auto. t s l e n to a n you p s now? You like me, no? ఆ షప్ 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 ఒక్కవేళ ఈ డీల్ సెట్ కాకపోతే ఆలోచిస్తాను అవుట్ హౌస్ లో వెయిట్ చేయొచ్చు కదా లోపలకి ఎందుకు వచ్చావ్ హ్మ్ ఉన్నావు యో

डील डी कैंसलो डील ओके हाँ शाँ शाँ।